హాయ్ అండి, good morning, welcome back to Mee Tenali Ammai Chethi Vanta. ఇప్పుడు మీకు నేను బీరకాయ పాలకూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా బీరకాయ పాలకూరకి కావాల్సిన పదార్థములు ఇదిగోండి. కడిగి కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, అంటే బీరకాయలని కడిగి కోసి పెట్టుకున్న ముక్కలు కడగకూడదండి. కరివేపాకు, పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయి, పాలు, కారం, ఉప్పు, పసుపు, నూనె, పోపు గింజలు. ముందుగా మనం పొయ్యి మీద పెనం పెట్టుకుందాం. ఇప్పుడు బాండీలో కొంచెం నూనె పోసుకుందాం. ఒక 2 స్పూన్లు సరిపోయిద్దండి, ఎక్కువ అవసరం లేదు. ఇందులో ఎండుమిర్చి వేసానండి, ఆవాలు, మినపప్పు, పచ్చిపప్పు. ఇప్పుడు ఇవన్నీ కొంచెం వేగనిద్దాం. వేగింది కదండి. ఇప్పుడు ఇందులో మనం క్రష్ చేసి పెట్టుకున్న చిన్నుల్లిపాయ, తొక్కు తీయక్కర్లేదండి, వేసేస్తే సరిపోయింది. ఇదిగోండి కరివేపాకు. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మంట తగ్గించేసుకోండి, లేకపోతే పోపు మాడిపోయిద్ది. ఇది మరీ ఎర్రగా ఏగనివ్వద్దండి, ఒక 50% ఎగితే చాలు. ఎందుకంటే ఎక్కువ ఎర్రగా ఏగితే మీకు కూర నల్లగా కనిపించుద్ది. ఇప్పుడు ఇందులో బీరకాయ ముక్కలు వేసేద్దాం. డ్రై ఫ్రూట్స్ లాంటి వాటికైతే మనకి నీళ్ళు అవసరం కానండి. ఇట్లా పచ్చిగా ఉండే వాటికి దేనికి నీళ్ళు అవసరం లేదండి. ఎందుకంటే దీంట్లోనే బోల్డు నీరు ఊరుతుంది. ప్రతి కూరగాయలో, కూరగాయే కాదు, చేపే కాదు, మాంసమే కాదు, ఏదైనా రొయ్యే కాదు, దేనికైనా నీరు వచ్చుద్ది. ఒక డ్రై ఫ్రూట్స్లోనే నీరు రాదు. మనం ఉప్పు వేసినా నీరు రాదు, ఏమైనా డ్రై ఫ్రూట్స్లో నీరు రాదు. కానీ ఈ వెజిటేబుల్స్లో కానీ సీ ఫుడ్లో కానీ వీటిలన్నింటిలో కూడా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నాం, పసుపు, ఒకసారి మొత్తం కలిపి పెట్టేసి మూత పెట్టేద్దామండి. చాలా ఈజీ అండి ఇది. నేను వండే ప్రతి కూర మీకు ఈజీగానే ఉంటుందండి, ఎందుకంటే నేను చాలా సింపుల్గా చేస్తాను.
లేతకాయ తీసుకోండి, కొంచెం ముదురున్నా పనికిరాదు. ఏ కూరకి ముదురు బీరకాయ పనికిరాదు. మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు పూర్తిగా సన్న మంట మీదే పెట్టుకోండి, లేకపోతే కూర ఉడకదు, మాడిపోయిద్ది. ఈ ముక్కల్ని మూత తీసి అప్పుడప్పుడు కలిపెట్టుకోండి, లేకపోతే అడుగంటిపోయిద్ది. చూడు, ఇంకా నీరు ఉంది కాబట్టి నీరంతా అవి వినికేసరికి మనకి కూర రెడీ అయిపోయింది. ఇలా మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి మొత్తం కలిపి పెట్టుకుందాం. మూత తీసుకుని ఒకసారి కూర చూసుకుందాం. కూరలు మాత్రం సన్న మంట మీదే వేపండి, ఉడకనివ్వండి. మీరు ఏమైనా డీప్ ఫ్రైలు అయితే మంట ఉంచుకోవాలి, అది కూడా కొన్ని వాటికి తక్కువ మంటే పెట్టుకోవాలి. పకోడీలు వాటికి పెద్ద మంట పెట్టాలి. అదే చాప్ ఫ్రై, చికెన్ ఫ్రైలు అలాంటివి అనుకోండి, 65లు, వాటికి కొంచెం సన్న మంట పెట్టాలి, ఎందుకంటే లోపల దాకా ఉడకాలి కాబట్టి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసేద్దాం. ఎప్పుడైనా మీరు ముందే పాలు పోసుకోవద్దండి, ఇరిగిపోతాయి. ఎట్లయినా కూరలో పడగానే ఇరుగుతాయి, కాకపోతే కొంచెం మనం దించబోయేటప్పుడు వేసుకుంటే ఇరగకుండా ఉంటాయి, సమ్వాట్ బెటర్ అంతే. విరిగినా కూడా అది మీకు ఏం తేడా ఏం రాదండి, టేస్ట్గానే ఉంటుంది. అట్లని మీరు ఇరిగిపోయిందని పారబోయాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇరుగుతాయి అంటే ఉప్పు కారం తగిలి ఎక్కువ ఉడికేసరికి ఇరిగిపోతాయి అంతే. ఇప్పుడు మళ్ళీ మనం మూత పెట్టేద్దాం. కొంచెం ఉడకనిచ్చేసి అప్పుడు పాలు పోసేద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, నూనె పైకి వచ్చేస్తుంది, మీకు కనిపిస్తుందా? ఇదిగో నూనె పైకి వస్తుంది, కూర అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇందులో పాలు పోసేసుకుందాం. మీకు కాగిన పాలే పోయక్కర్లేదండి, పచ్చి పాలు కూడా పోయొచ్చు. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం, ఎందుకంటే పచ్చి పాలండి నేను పోసింది అందుకని. చూడండి, ఉడుకుపట్టింది కదా, ఇంకా గ్యాస్ ఆపేస్తున్నా. గ్యాస్ ఆపేసి మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ బీరకాయ పాలకూర ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. బీరకాయ పాలకూర is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel.